హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఈరోజు కూడా. ఇది ఒక డిఫరెంట్ రెసిపీ అండి. ఎండు చేపలు. అసలు ఎండు చేపలు తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? ఎండు చేపలు మనం రెగ్యులర్గా మనము టమాటాల్లో కానివ్వండి, చింతపులుసులాగా కానివ్వండి, నార్మల్గా ఉల్లిగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకుంటాం. కానీ నేను వంకాయ కాంబినేషన్లో చేశానండి. వంకాయ ఎండు చేపల కర్రీ చేశాను. ఎంత బాగుందో టేస్ట్ చెప్పలేను. అందుకోసం అని చెప్పేసి నేను అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా ఈ రుచి చూడాలని చెప్పేసి ఒక్కసారి చూడండి. ఫస్ట్ మనం ఎండు చేపల్ని నీట్గా క్లీన్ చేసేసుకొని, వేయించేసుకొని, కొంచెం వేడిగా వాటర్ వేడి చేసేసుకొని అందులో వేసి తీసేసుకోవాలండి. ఏమైనా డస్ట్ లాంటిది ఉన్నా ఏదైనా ఉన్నా కానీ క్లీన్ అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ ఇంకొక కడాయి తీసేసుకొని అందులో ఆయిల్ పోసేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ అవన్నీ వేసేసుకొని మంచిగా వేగనివ్వాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని వేగిన తర్వాత అందులో ఈ మనం నీట్గా కడిగేసి పెట్టేసుకున్నటువంటి ఎండు చేపలను వేయాలండి. అవి కొంచెం వేగిన తర్వాత అందులోనే వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం కంప్లీట్గా మనకు ఫ్రై అయిన తర్వాత అందులో ఒక రెండు మూడు టమాటాలని కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. అసలు చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఎక్కడ మీరు చూసి ఉండరు నాకు తెలిసి, అంత డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఈ చేపలు, ఎండు చేపలు, రొయ్యలు, ఈ సీ ఫుడ్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఎవరైతే ఈ లవర్స్ ఉన్నారో సీ ఫుడ్ తినేవాళ్ళు ఖచ్చితంగా నాకు ఈ రెసిపీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, నాకు సపోర్ట్ చేయండి. ఇట్లా మొత్తం వంకాయలు వేసేసుకొని మంచిగా మనం స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ప్రతి ఒక్క వక్క మంచిగా నీట్గా మగ్గిపోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది మనకు అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ బయటికి వచ్చేసి మనకు తెలుస్తుంది. ఒక్కసారి మీరు ఎండు చేపల్ని ఈ వంకాయ కాంబినేషన్లో ట్రై చేయండి. తర్వాత నాకు కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందో టేస్ట్. నేను నాకు ఎక్కువ పచ్చి చేపలు అంటే చాలా ఇష్టము. దాంతోపాటు ఎండు చేపలను కూడా ఇష్టపడతాను. ఎందుకంటే మా ఊర్లో చెప్పాను కదండి, అంతకుముందు వీడియోస్లలో కూడా నేను చెప్పాను, మాకు చెరువు పక్కనే ఉంటుంది, లైవ్ చేపలు పట్టుకొని వస్తారు. మాకు అన్ని రకాల చేపలు అక్కడ అవైలబుల్గా ఉంటాయి. దాంతోపాటు ఎక్స్ట్రా మిగిలిపోయిన చేపలను ఎండు చేపలుగా కూడా సమ్మర్ సీజన్లో వాళ్ళు యూజ్ చేస్తారు మాకు. అందుకని చెప్పేసి ఈ సీ ఫుడ్ బాగా అలవాటు అండి తినడము. అట్లా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా కాకుండా ఒకసారి వంకాయ కాంబినేషన్లో చూడండి ఎంత బాగా వచ్చిందో టేస్ట్ చెప్పలేను అసలు. అసలు ఇట్లా వేసుకున్న తర్వాత అది ఒక్కొక్క వంకాయ ముక్క కానివ్వండి, ఎండు చేపల ముక్క కానీ నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత రుచిగా ఉంటుంది. టమాటా కూడా మనకు ఫస్ట్ మన మంట అనేది వేడి అనేది బౌల్లో మధ్యలో ఉంటుంది కాబట్టి అంత ఇవి ముందే వేగిపోతాయి కాబట్టి టమాటా అనేది కొంచెం మధ్యలో వేసేసుకొని మంచిగా మగ్గిన తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకొని లాస్ట్కు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఆహా, ఆ రుచే వేరండి, అసలు చెప్పలేము మనం ఆ రుచిని. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే ఈ ఎండు చేపల కర్రీ తినే వాళ్ళు ఎవరైనా ఉంటారో. ఇప్పుడు ఎండు చేపలనే కాదు, ఈ వంకాయ కాంబినేషన్లో మనం రొయ్యల్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. రొయ్యలు కూడా చాలా బాగుంటాయండి. ఎండిన రొయ్యలు ఉంటాయి కదా, వాటిని వంకాయ కాంబినేషన్లో వండి చూడండి, అసలు టేస్ట్ అద్దిరిపోద్ది. సేమ్ మనకి ఎండు చేపలు కానివ్వండి, రొయ్యలు కానీ రెండింటిని మనం వంకాయ కాంబినేషన్లో తిన తీసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నాకైతే మీకు ఒకవేళ ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి. మీ విలువైన సలహాలు సూచనలు నాకు ఇవ్వండి, నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను. నాకు ఇప్పటివరకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇక ముందు కూడా మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తేనే నా వీరి వీడియో వేరే వాళ్ళకు రిఫర్ రిఫరల్ కావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి లైక్ మాత్రం చేయండి ఖచ్చితంగా friends. Okay friends, thank you so much for watching. Thank you, bye అండి.